రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ముఖ్యంగా ఎవరైతే పెళ్ళైన వారు కొత్తగా వాళ్ళ రేషన్ కార్డు కోసం చేసే ప్రక్రియలో ఇది మొదటిది. అదేవిధంగా పిల్లలు కనుక్కుంటే వాళ్ళు వాళ్ళని ఎలా యాడ్ చేయాలనే దాని గురించి ఈ అప్లికేషన్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. రైస్ కార్డు నందు సభ్యుల చేర్పు కొరకు అప్లికేషన్. సో ముందుగా తప్పనిసరిగా రైస్ కార్డు అనేది కలిగి ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హులు. ఈ రైస్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత, రాసిన తర్వాత దరఖాస్తుదారును అంటే ఈ ఫ్యామిలీలో ఎవరైతే రేషన్ కార్డులో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని ఇక్కడ మనం దరఖాస్తుదారుడిగా తీసుకుంటాము. సో ఇక్కడ దరఖాస్తుదారుని యొక్క పేరు, ఆధార్ నెంబర్ అయితే రాయడం జరుగుతుంది. ఆ తర్వాత దరఖాస్తుదారుని యొక్క వివరాలు అనేవి రాస్తారు. సో దరఖాస్తుదారుని పేరు, వారి యొక్క తండ్రి పేరు అనేది ఇక్కడ రాయడం జరుగుతుంది. సో ఇవి రెండు రాసిన తర్వాత మిగిలిన డీటెయిల్స్ కూడా రాయాలి. ఇక్కడ మీరు తప్పనిసరిగా ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు, లేదా తెలుగులో అయినా కానీ రాసుకోవచ్చు. ఏ విధంగా రాసుకున్నా కానీ నో ప్రాబ్లం. ఇక్కడ మీ యొక్క పుట్టిన తేదీ ఆధార్లో ఏదైతే ఉంటుందో అది మాత్రమే రాయండి. వేరేది రాస్తే మీరు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆధార్లో ఉన్నది రాయండి. ఇంటి నెంబరు మీ ఆధార్ కార్డు మీద ఉంటే రాయండి, లేదంటే ఒకటి లేదా వేరే నెంబర్లైనా వేయొచ్చు. నివాసం వచ్చేసరికి మీరు ఎక్కడైతే ఉంటున్నారో ప్రజెంటు ఆ పేరు అనేది రాయండి. దాని తర్వాత ఏ జిల్లా అయితే ఉంటున్నారో ఆ జిల్లా మెన్షన్ చేయండి. దాని తర్వాత మండలం, ఆ తర్వాత మీరు ఉండే పట్టణం లేదా గ్రామం. అదేవిధంగా ఈ వివరాలన్నీ కూడా one by one step by స్టెప్గా మీరు మీ ఆధార్ కార్డులో ఉన్నట్లు సేమ్ ఇక్కడైతే రాయాల్సి ఉంటుంది. సో నేను ఒక ఉజ్జాయింపుగా రాస్తూ ఉన్నాను, మీరు మీ ఆధార్లో ఉన్నట్టు మాత్రమే రాయండి, తప్పులైతే పోనివద్దు. సో కొంచెం జాగ్రత్తగా అయితే రాయండి. ఇక్కడ రాసిన తర్వాత మొబైల్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా పనిచేస్తున్నదే రాయండి, ఎందుకంటే ఫ్యూచర్లో మీకు కార్డు జనరేట్ అవగానే యాడ్ అవగానే మీకు మెసేజ్ రూపంలో వస్తుంది కాబట్టి. ఇక్కడ కుటుంబ ఆదాయం అనే దగ్గర మీరు ప్రజెంట్ ఎంతైతే సంపాదిస్తున్నారో దాన్ని రాయండి. వార్షికంగా ఒక డెబ్బై వేల రూపాయల వరకు రాయవచ్చు. అదేవిధంగా వృత్తి కూలీ లేదా వ్యవసాయం అనేది కూడా మీరు ఇక్కడ రాయవచ్చు. ఇక్కడ మార్పు చేయవలసిన రైస్ కార్డు వివరాలు అనేవి చిరునామా రాయాలి. అంటే ఆ సెక్రటరియట్ ఎక్కడుంది, మీరు ఉండే ప్రదేశం ఆ సెక్రటరియట్ పరిధిలో ఉండాలన్నమాట. అది ఇక్కడ మీరు రాయండి. పూర్తిగా సెక్రటరియట్ నెం నెంబర్ అనేది ఉంటుంది. సో అంటే సెక్రటరియట్ ఒకటా రెండా ఇవన్నీ ఉంటాయి కదా, సో సచివాలయం వన్ టూ అని, సో అవి కూడా మీరు క్లియర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో వీధి, ప్రాంతం ఇవన్నీ కూడా మీరు రాయాల్సి ఉంటుందన్నమాట. ఇలా చక్కగా రాసేయండి. ఇక్కడ ఇంటి నెంబర్ ఉంటుంది, అది కూడా రాసేయండి. ఇక్కడ మీరు కిందకు వచ్చినట్లయితే మీ యొక్క చేర్పు విధానం జననం అంటే పిల్లలని జననం కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ని మనం పెట్టి రాస్తాం. వివాహం ద్వారా అయితే మాత్రం తప్పనిసరిగా పెళ్లి ఫోటోలు మరియు పెళ్లి కార్డు అనేది ఉండవలసి ఉంటుంది. సో తప్పనిసరిగా ఈ రెండిట్లో ఏదో ఒకటైతే మీరు మీ దగ్గర అయితే ఉండాలి అన్నమాట. సో నేను వివాహం ద్వారా అయితే చేర్పు చేస్తున్నాను కాబట్టి సో దాన్ని అయితే టిక్ చేసుకోవాలి. ఒకవేళ పుట్టిన పిల్లల్ని అయితే మాత్రం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా మీరు ఈ ఫామ్తో పాటు అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సభ్యుల పేర్ల దగ్గర సో ఎవరైతే మీరు యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని ఇక్కడ యాడ్ చేయండి. సో వాళ్ళ పేరు అనేది ఇక్కడ రాయండి. యాజ్ పర్ ఆధార్లో ఏ డీటెయిల్స్ అయితే ఉన్నాయో అవి మాత్రమే ఇక్కడ రాయండి. ఇక యజమానితో ఉన్న బంధుత్వం ఏంటి అంటే మనం ఇక్కడ హౌస్ హోల్డ్లో పెద్ద ఎవరైతే ఉంటారో, రేషన్ కార్డులో పెద్ద ఎవరు ఉంటారో వాళ్ళకి ఈమె కోడలు అవుతుంది కాబట్టి కోడలని ఇక్కడ రాసాము. పుట్టిన తేదీ ఆమె ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో అది అక్కడ రాసేయండి. ఆ తర్వాత ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా వన్ బై వన్ చూసి రాయండి. ఇక్కడ కుటుంబ పెద్ద యొక్క సంతకం అనేది పెట్టేసేయాలి. ఆ తర్వాత ఇక్కడ జతపరచవలసిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి గమనించండి. ఇవి కంపల్సరీగా ఈ అప్లికేషన్తో పాటు జతపరచాల్సి ఉంటుంది. జతపరిచి సచివాలయంలో సబ్మిట్ చేయాలి. సో ఈ అప్లికేషను, సభ్యుల యొక్క ఆధార్ కార్డు జిరాక్స్లు అందరివి, దాంతోపాటు జనన ధృవీకరణ పత్రం, పిల్లల్ని యాడ్ చేస్తే వివాహ ధృవీకరణ పత్రం ఉంటేనే మీరు పెట్టుకోవచ్చు. లేదంటే మాత్రం వివాహం ద్వారా చేర్పు చేస్తూ ఉంటే తల్లిదండ్రుల యొక్క రైస్ కార్డ్ నెంబరు, లేదనుకోండి రైస్ కార్డు తల్లిదండ్రుల యొక్క ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రైస్ కార్డ్ జిరాక్స్ అనేది పెట్టాలి. ఇవన్నీ కూడా ఈ నాలుగు కూడా మీరు తప్పనిసరిగా, దాంతోపాటు ఫోటోలు కూడా ఉన్నాయి కదా, సో ఆ ఫోటోలు కూడా దీనికైతే అటాచ్ చేయాల్సి ఉంటుంది. పెళ్లి ఫోటోలు, అదేవిధంగా పెళ్లి లగ్న పత్రిక, ఇవన్నీ కూడా అటాచ్ చేయాలి. అటాచ్ చేసిన తర్వాత తర్వాత జరిగే ప్రాసెస్ అనేది మీకు ఒకసారి క్లియర్ కట్గా చెప్తాను చూడండి. మీకు ఇక్కడ టీ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. సో అంటే సచివాలయంలో మనకి యాడింగ్ పెట్టిన తర్వాత ఆ యొక్క టీ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఆ టీ నెంబర్ జనరేట్ అయిన తర్వాత ఆ టీ నెంబర్ని యూజ్ చేసి ఎంతమంది అయితే ఉన్నారో ఆ రేషన్ కార్డులో ఇప్పుడు యాడ్ చేసే మెంబర్తో సహా, అంటే కొత్తగా పెళ్ళైన వారిని అంటే కోడల్ని మనం ఈ రేషన్ కార్డులోకి యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆమెతో సహా ఇంకా పాత గతంలో ఆ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా మనం కలిపి ఈ కోడలతో కలిపి ఈ కేవైసీ అయితే కంప్లీట్ చేయాలి. ఈ కేవైసీ అయితే ప్రజెంట్ సచివాలయంలో విఆర్ఓ దగ్గర, మనకి సచివాలయం డిఎల్ దగ్గర, వెల్ఫేర్ల దగ్గర, పంచాయత్ సెక్రటరీ దగ్గర అయితే ఉంటుంది. ఈ కేవైసీ పూర్తయిన తర్వాత విఆర్ఓ లాగిన్లో వెరిఫైకి వెళ్తుంది. ఆ తర్వాత ఎంఆర్ఓ గారు అయితే దీన్ని అప్రూవ్ చేయడం జరుగుతుంది. సో ఇది అప్రూవ్ అయిన తర్వాత సక్సెస్ఫుల్గా ఈ పాత రేషన్ కార్డులో అంటే పెళ్లి కొడుకున్న రేషన్ కార్డులోకి పెళ్లి కూతుర్ని అంటే కోడల్ని అయితే యాడ్ చేయడం కంప్లీట్ అవుతుంది. సో ఇది మనకి యాడింగ్కి సంబంధించి ఉండే జరిగే ప్రాసెస్. ఇక్కడ యాడింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పెళ్లి చేసుకున్న పిల్లలు అయితే ఉన్నారు ఇప్పుడు, అంటే భార్యాభర్తలు అయితే ఉన్నారు కాబట్టి సో వీళ్ళిద్దరికీ సపరేట్ రేషన్ కార్డు కావాలి. సో ఈ సపరేట్ రేషన్ కార్డు అనేది ఇక్కడ లెవెల్ టూగా మనం చెప్పుకుంటున్నాం. దీనికి సంబంధించి కూడా మనకి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అనేది పెట్టుకోవాలి. సో స్ప్లిట్టింగ్ ఆప్షన్కి నేను ఒక అప్లికేషన్ అయితే ఫిలప్ చేసి ఉంచాను. సో ఆ అప్లికేషన్ కూడా మీరు వీడియో అనేది కింద రెండు కార్డ్స్లో ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో దాన్ని ఓపెన్ చేసి కూడా మీరు చెక్ చేయొచ్చు. భార్యాభర్తలు ఇద్దరికి కూడా ఇప్పుడు సపరేట్ రేషన్ కార్డు కావాలి కాబట్టి రైస్ కార్డు స్ప్లిట్టింగ్ అప్లికేషన్ అంటే విభజన ఫారాన్ని అయితే మీరు పూర్తి చేయవలసి ఉంటుంది. సో మీరు ఏదైనా కానీ ఒకవేళ రైస్ కార్డ్ యాడింగ్లో ఒకవేళ గతంలో పెళ్ళి ఉండి పిల్లలు కూడా ఉన్నట్లయితే వాళ్ళని యాడ్ చేసుకుని వాళ్ళని ఇక్కడ కూడా మీరు స్ప్లిట్ చేసుకోవచ్చు, అదొక పద్ధతి. కాదు ఒకేసారి మేము కొత్త రేషన్ కార్డు తీసుకున్న తర్వాత యాడ్ చేసుకుంటామన్నా కానీ అది మీ ఇష్టం. నా సజెషన్ ఏంటంటే మీరు స్ప్లిట్ అయిపోయిన తర్వాత మీకంటూ ఒక రేషన్ కార్డు వచ్చిన తర్వాత ఆ రేషన్ కార్డులో మీరు మీ పిల్లల్ని యాడ్ చేసుకోవడం బెటర్. ఇక్కడ స్ప్లిట్ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత సేమ్ మీకు ఒక టీ నెంబర్ అయితే వస్తుంది. ఈసారి టీ నెంబర్ కేవలం మీ ఇద్దరికి అంటే భార్య భర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఒకవేళ భార్య భర్తలతో పాటు పిల్లల్ని కనుక మీరు స్ప్లిట్ చేయాలనుకుంటే పిల్లల పేర్లు కూడా ఈకేవైసీకి అయితే వస్తాయి. వాళ్ళు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వీరు విఆర్ఓ గారు అయితే వెరిఫికేషన్ చేస్తారు మీ యొక్క డేటాని. ఆ తర్వాత ఎంఆర్ఓ గారు మరియు సివిల్ డిపార్ట్మెంట్ వారైతే వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ జరిగిన తర్వాత మీ కార్డు అనేది స్ప్లిట్ అవ్వడం జరుగుతుంది. అంటే మీ అమ్మ నాన్న అంటే అత్త కోడలు ఉన్న అత్త మామూలు ఉన్న కార్డులో నుంచి పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె ఇద్దరు కూడా సపరేట్ అయ్యి వాళ్ళకు ఒక రైస్ కార్డు అనేది జనరేట్ అవుతుంది. ఆ కొత్త రైస్ కార్డు నెంబర్ అనేది మీకు మెసేజ్ రూపంలోను లేదా సచివాలయంలోకి వెళితే అక్కడ మీకు చెక్ చేసి మీ కొత్త రేషన్ కార్డు అనేది మీకు ప్రింట్ తీసి ఇవ్వడం జరుగుతుంది. అది మీకు జరిగే ప్రాసెస్ అనమాట. ఇదంతా కూడా మీరు చకచక ఒక రోజులోనే అయిపోద్ది అని అయితే నేను చెప్పను, కానీ కొంచెం టైం అయితే పడుతుంది. చేసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోవాలి. సో పిల్లల్ని కూడా మీరు ఒకేసారి యాడ్ చేసుకొని తీసుకుంటామన్నా కానీ జరిగిపోద్ది. లేదు మీరు ముందుగా భార్యాభర్తలు మేము విడిపోయిన తర్వాత చేసుకున్నామన్నా కానీ మంచిదే, మీరు అలా కూడా మీ కార్డుని అయితే ప్రాసెస్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా లెవెల్ టూగా అయితే నేను చెప్పాను. దీని అప్లికేషన్ కూడా ఎలా ఫిలప్ చేయాలో నేను వీడియో అయితే చేసి పెట్టాను, స్ప్లిట్టింగ్ అప్లికేషన్ విభజన ఫారం. సో ఆ స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ అప్లికేషన్ అనేది కూడా వీడియో మన ఛానల్ ఉంది, ఒకసారి చెక్ చేయండి.